వాటితో ఏం చేస్తావు?
చిన్నగా ఉన్నాయి కదా ఇవి, బాగున్నాయి కదా.
ఆ! హ్మ్.
సో మీకు ఒక స్వీట్ తయారు చేద్దాం. స్వీట్ హాట్ లాగా ఉంటుంది, తీపి మామిడికాయ అన్నట్టు. సో ఎట్లాగో వీడియో తీస్తున్నా కదా ఫ్రెండ్స్, ఇక నేనైతే ఒక స్వీట్ చేస్తాను. చిన్న జీడి మామిడికాయలు అంటారు చూడండి. ఈ మామిడికాయలు అయితే నేను తిరుపతికి వెళ్ళినప్పుడు తిరుపతి దగ్గర చూశాను. సో ఇవాళ మా మేడం ఇచ్చారు. నేను మీకు హాట్ స్వీట్ లాగా చేస్తాను. ఇట్లా చిన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. బా కట్ చేస్తుంటేనే నోరు ఊరిపోతుంది, నీళ్ళు వచ్చేస్తున్నాయి, పుల్లగా ఉన్నాయి ఇవి. ఇట్లా కట్ చేసుకోవాలి ఇవి. దాని టెంక కూడా పెద్దగా ఉంది, స్కిన్ ఈ తోలు అయితే కొంచెమే ఉంది. చూద్దురా చూద్దురా నేను ఎట్లా కట్ చేస్తున్నాను. ఇట్లా కట్ చేసుకోవాలన్నమాట. ఇవి సరిగా కట్ కాదు, ఇది ఇష్టం వచ్చిన షేప్లో కట్ చేయాలి, ఎందుకంటే ఇవి చిన్నగా ఉన్నాయి కదా. నాకు భయం అవుతుంది, చాకు కూడా షార్ప్గా ఉంది. చాలా బాగుంటుంది. నేను ఒకసారి తిన్నాను, ఇది సేమ్ అలాగే చేస్తాను. కొంచెం నా ఓన్తో చేస్తాను నేను. మీ డాడీకి ఇష్టమైంది ఇదైతే. ఒకసారి చేశాను, చాలా ఇష్టంగా తిన్నారు. సో ఇట్లా కట్ చేసుకోవాలి, చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకున్న తర్వాత మామిడి ముక్కలు, ఇది ఒక పావు కేజీ అనుకుంటా. సో నేనైతే ఇంగ్రీడియంట్స్ చెప్తాను. ఫస్ట్ బెల్లం తీసుకున్నా 100 గ్రామ్స్. సో కొంచెం కారం, మిరియాలు ఏది నాన్న మిరియాలు. సో ఇగో మిరియాలు టేస్ట్ వస్తుంది, చూద్దు రండి దగ్గరికి రండి. సో ఇప్పుడైతే స్టార్ట్ చేస్తున్నా. నేను ఎలా చేస్తున్నా అనేది చూడండి, పూర్తిగా స్కిప్ చేయకుండా వీడియో ఫుల్ వీడియో చూడండి. So hi friends, so నేనైతే ఒక గిన్నె పెట్టుకున్న బాండి, గ్యాస్ వెలిగించిన. సో ఇది వేడి అయ్యే వరకు. హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? ఈరోజు మీ ఇంట్లో స్పెషల్ ఏంటో నాకు కామెంట్ చేయండి. Please do subscribe Telugu Suma Telugu vlog, sorry. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కంపల్సరీగా మర్చిపోకుండా పక్కనున్న గంట బెల్ల కూడా నొక్కండి. సో ఇదైతే వేడైందండి, ఆయిల్ వేసుకుందాం. మీ ఇష్టం, ఏ ఆయిల్ అయినా వాడచ్చు. నేనైతే సన్ఫ్లవర్ ఆయిల్ వాడుతున్నాను. సో ఆయిల్ వేడవుతుంది. వేడైనాక ఒక 6-7 మిరియాలు. సో ఇట్లా మిరియాలు వేసుకోవాలి. కొంచెం వేడవుతుంది. సో కొంచెం ఇక జీలకర్ర వేడైంది. ఇక మామిడికాయ ముక్కలు వేసుకోవాలి ఫస్ట్.
మొత్తం వేసుకోవాలి. కొంచెం పులుపు ఉంది ఎక్కువ, కొంచెం బెల్లం కారం చూసుకోవాలి. ఇట్లా కొంచెం ఇది మగ్గాలన్నమాట. ఒక 2 మినిట్స్ మగ్గాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి మామిడికాయ ముక్కలు. అప్పటి వరకు మనం ఇక మిరియాలు దంచుకుందాం. ఓ shut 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 shut. మిరియాలు దంచుకోవాలి ఫ్రెండ్స్, మిరియాలతోనే టేస్ట్ వస్తుంది. ఇది చిన్న రోలు, నేను చిన్న రోలు తీసుకున్నాను అన్నమాట. సో ఎప్పటికప్పుడు ఫ్రెష్గా నేను కర్రీస్లో అయితే ఇలాగే దంచి పెడతాను అన్నమాట. నాకైతే ఇష్టం ఇట్లా. ఇంకా చూసారా, ఇట్లా కచ్చబచ్చగా దంచుకోవాలన్నమాట. ఇది అయిపోయింది, ఇది పక్కన పెట్టేసుకుందాం. చూద్దాం కొంచెం మగ్గిందా లేదా. చూడండి మగ్గింది కొంచెం, ఇగో కలర్ మారింది. కొంచెం ఇంకా 2 మినిట్స్ మగ్గాలి. ఇట్లా మగ్గాలన్నమాట ఆయిల్లో, అప్పుడే టేస్ట్ వస్తుంది. దీనికి అమ్మదనం టేస్ట్ సూపర్ ఉంటుంది. మీరు ట్రై చేయండి, సేమ్ స్కిప్ అయితే చేయకండి, ఫుల్ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది అన్నమాట. చూసారా, ఇగో ఇట్లా మగ్గాలి. ఇంకా ఇంకా కొంచెం కొంచెం సేపు మగ్గాలన్నమాట. కొంచెం మగ్గింది, ఇట్లా మగ్గింది చూడండి, కొంచెం ఎల్లో కలర్ వచ్చింది. గ్రీన్ పోయి ఎల్లో కలర్ వచ్చినప్పుడే మనం బెల్లం వేసుకోవాలి, చూసుకోవాలి. సో కొంచెం ఇది పులుపు ఉంది కదా, ఎక్కువనే పడుతుంది. ఇట్లా బెల్లం వేసుకొని ఒక సెకండ్స్ అయితే ఇట్లా తిప్పుకోవాలన్నమాట. ఇది కరగాలి, ఇట్లా తిప్పాలి. కొంచెం మాడుతుంది, చూసుకోవాలి, చూసుకొని కలుపుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుతూ ఉండాలి. ఇది లేకపోతే గడ్డగడ్డలాగా కట్టిపోతుంది. ఇది చూడండి అగో మగ్గుతుంది. మగ్గినప్పుడు చిటికేడు పసుపు, కొంచెం ఎక్కువ వేయొద్దు, కలరింగ్ కోసం ఇది. చూసారా, వావ్ స్మెల్ అయితే అదురుతుంది, గమగమలాడుతుంది, గమగమా స్మెల్ వచ్చేస్తుంది. ఇట్లా ఈ బెల్లంలోనే మొత్తం ఇట్లా మగ్గాలన్నమాట. ఇంకా బెల్లం కరుగుతుంది, కొంచెం ఉంది ఇంకా. చూసారా, వావ్ సూపర్ ఉంది, స్మెల్ అయితే అదిరిపోతుందండి. అదేం సౌండ్ వస్తుంది బాగా. ఇది ఊర్లో ఆడిచ్చిన కారం అండి, చూసుకొని వేసుకోవాలి. ఈ ఊరు కారమే తింటాం, ఇక్కడ కొనమన్నమాట. కారం చూసుకొని వేసుకోవాలి. వావ్ కలర్ఫుల్ తీపి మ్యాంగో చూసారా, సూపర్ ఉంది. లాస్ట్లో మిరియాల పౌడర్, కొంచెం మగ్గాలి ఇది. ఈ జ్యూసీ జ్యూసీ మొత్తం ముక్కకు పట్టాలండి, అప్పుడే దాని టేస్ట్ సూపర్ ఉంటుంది. వావ్ వావ్ స్మెల్ అయితే అదురుతుంది, సూపర్ ఉంది. కొంచెం ఉప్పు వేసుకోవాలి, మరీ ఎక్కువ వేసుకోదు కొంచెం. నేనైతే పింక్ సాల్ట్ వాడతా, అన్నిట్లో పింక్ సాల్టే. కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోవాలి. సో ఇది కొంచెం ఇంకా మగ్గాలన్నమాట. లాస్ట్ సీక్రెట్ పౌడర్ మిరియాల పౌడర్. ఇప్పుడు మిరియాల పౌడర్ వేసుకోవాలి.
సో ఇగో నేను మిరియాల పౌడర్ వేసుకుంటున్నా, దంచుకున్నా ఫ్రెష్గా ఉంటుంది, ఫ్రెష్గా దంచి వేయాలి దీంట్లోకి అయితే.
చూసారా ఎమ్మి. కొంచెం ఉప్పు పడుతుందా లేదా టేస్ట్ చేద్దాం. నోరైతే ఊరిపోతుందండి. ఆహా, ఏ చికెన్ మటన్ పనికిరాదు, అంత టేస్ట్ ఉంది. సూపర్ ఉంది. మీరు ట్రై చేయండి. వావ్, కొంచెం మగ్గాలి ఇది. మూత పెట్టేసుకుందాం. ఫ్రెండ్స్, ఇదైతే అయిపోయింది. మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ప్లీజ్ SUMA TELUGU VLOG like చేయండి, షేర్ చేయండి. వీడియో అయితే కంపల్సరీగా చూడండి, అంత బాగుంది. చూసారా? వావ్, సూపర్ ఉందండి. వేడిగా ఉంది. టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ముక్క అయితే తీసి తిందాం. కాలిపోతుంది, ఇది మండుతుంది. వావ్, సూపర్ ఉంది. ప్లీజ్ ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. సూపర్. ముక్క తిందామంటే వేడిగా ఉందండి. ఇది ఫ్రిడ్జ్లో పెట్టాలి వన్ డే, తర్వాత తినాలి, బాగుంటుంది. ముక్క తిందామంటే వేడిగా ఉంది. హాయ్, మండుతుంది. Okay friends, bye.